పూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న సాక్ష్యము, ఆ, దయతో క్షమించండి, సమయానికి రాలేను. కొద్దిగా మాకు ఈ మార్చ్ కాబట్టి ఈరోజు కూడా మాకు ఆ, ఆఫీసర్ డ్యూటీలోనే ఉంచిండ్లు, సారీ. ఆ, ముఖ్యంగా నాకు దేవుడు నా కుమారుని పట్ల చేసిన మేలు ఆ, అద్భుతమైన కార్యము జరిగించిండు. ఆ, కుమారునికి ఆ, చిన్నగా ఇక్కడ మనకు రైట్ సైడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, సర్క్యులేషన్ లేక ఆ, బాగా సీరియస్ యాక్చువల్గా. ఇమీడియట్లీ మేము ఇక్కడికి వెళ్ళినాం. వెళ్ళినా కూడా హాస్పిటల్లో పట్టలేరు. ఆ, డాక్టర్ గారు పట్టణ అన్నారు. మళ్ళీ అయ్యగారు కూడా స్పాట్గా తిమోతన్న అయ్యగారు రావడం జరిగింది. మళ్ళీ మా మిస్సెస్ సెల్లో గ్రూప్లో పెట్టడం జరిగింది. నేను డ్యూటీలో ఉన్నాను, తొందరగా వచ్చేయమన్నా వచ్చేసింది. అదే రాత్రి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసినాం. అయ్యగారు వచ్చి ప్రేయర్ చేసిండు, ఏం కాదు తమ్ముడని ఓదార్చిండు. మేము ప్రేయర్ చేసుకున్నాం. మళ్ళీ మరుసటి రోజు ఈ దినం ఆదివారం నాడు కరీంనగర్ స్టార్ హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూసిండ్లు, ఎంఆర్ఐ తీపియమంటే ఎంఆర్ఐ తీపిచ్చినాం. ఆ, బాబు బ్లడ్ క్లాట్ అయింది, మీరు ఇమీడియట్లీ ట్రీట్మెంట్ నడాలన్నప్పుడు ఆ డాక్టర్ ఓన్లీ సండే మాత్రమే హైదరాబాద్ నుండి వస్తారట, న్యూరో డాక్టర్. చూసిండు, ఆయన వెళ్ళిపోయిండు. అప్పటికి రిపోర్ట్ రాలే. మరుసటి రోజు సోమవారం నాడు రిపోర్ట్ వస్తుందని చెప్పిండు. మాకు ఇంకా కంగారు బొగ్గులు అవుతుంది లోపల, రిపోర్ట్ రాలేదు, ఆల్రెడీ డాక్టర్ లేరు, వేరే డాక్టర్స్ జనరల్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు చూస్తుండ్రు. వాళ్ళని దగ్గరికి వెళితే బాబు మాకు రిపోర్ట్ రావాలి, మళ్ళీ డాక్టర్ని అడగాలి, మాకు డాక్టర్ చెప్పాలి, అప్పుడు మేము ట్రీట్మెంట్ చేయాలి, అది వరదాకా వెయిట్ చేయాలి అంటాను. ఏం చేసాడు ప్రభు అని నాకు చాలా హృదయంలో వేదన దుఃఖము కలుగుతుంది. చాలామందితోని నేను పంచుకొని ఫోన్లోనే ఉంటున్నాను. అంటే మా భార్యకు చెప్తలేను, ఆమె కూడా బాగా ఏడుస్తున్నది. నేను ఏడిస్తే ఇంకా బాగా ఆమె బాధపడుతుందని బయటకు వచ్చి అయ్యగారితోని మరి మన అన్నతోని డేవిడ్ అన్నతోని సుధీర్ అన్నతోని చాలా నేను ఫోన్లో పంచుకోవడం జరిగింది. అంటే చాలా ఓదార్చింది, బ్రదర్ ఏం కాదు, దేవుడు ఉన్నాడు, మన గొప్ప దేవుడు ఉన్నాడు, దేవుడు ముడుస్తాడు, ఆయనకి ఏం కాదు, బాగుంటాం అన్నారు. అయినా నైన్ ఓ క్లాక్ ట్రీట్మెంట్ జరిగింది. సోమవారం ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ వాళ్ళు పిలిచి మా దగ్గర కాదండి, మీరు ఇమ్మీడియట్లీ హైదరాబాద్ వెళ్ళిపోండి అన్నాడు. ఏంటి ప్రభా ఇంత ఘోరం జరుగుతుంది, పరిస్థితి ఏంది, నాకు ఒక్కరికైనా శ్రమలు అనేది నేను చాలా పరీక్షించుకుంటున్నా. మా భార్య కూడా చాలా పరీక్షించుకుంటుంది. ఆమె చాలా వన్ ఇయర్ నుండి ఆమె చాలా కృంగిపోయి బాధలో ఉంటుంది. అయినా ఆమెకు చెప్పట్లేదు. సరే దేవుడున్నాడు, నువ్వేం కా, కానీ నేను ఆమెకు ఓదార్చిన వెళ్దామన్నా స్పాట్లో కారు ఉంది, ఆ కారులో డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోయినాం.
హైదరాబాద్ వెళ్ళిపోగానే ఫస్ట్ అయ్యగారిని అడిగి, నాన్న ఇట్లా పరిస్థితి ఇట్లా ఉంటే తమ్ముడు ఏం కాదు, నువ్వు ప్రార్థించుకో, ధైర్యంగా ఉండు, నేను ప్రార్థిస్తా, మరి ఎక్కడికి వెళ్తావు అని సార్ అడిగిండు. మరి పలానా హాస్పిటల్కి వెళ్ళు తమ్ముడు, మరి డబ్బులు లేవంటుండగా అన్నాడు. ఆ హాస్పిటల్కి నేను వెళ్ళిన, మళ్ళీ ప్రవీణ్ అన్న రిసీవ్ చేసుకోవడం జరిగింది. హైదరాబాద్లో తీసుకెళ్ళిను, అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయితే ఆ హాస్పిటల్లో చాలా స్లో ట్రీట్మెంటు, వీనికేమో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కావాలి. అయితే హాస్పిటల్లో మా భార్య ఉండి చాలా ఏడిచింది, ఇక్కడ వద్దండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా మనం వెళ్ళిపోదాం ఈ హాస్పిటల్ వద్దన్నప్పుడు మళ్ళీ ఇమీడియట్లీ వేరే హాస్పిటల్కు మేము వెళ్ళడం జరిగింది. అదే రాత్రి రాత్రి టూ ఓ క్లాక్ మేము వెళ్ళిపోయినాం. తెల్లారి అడ్మిట్ అయినాం, ఎమర్జెన్సీ హాస్పిటల్లో అడ్మిట్ అయినాక మేడం న్యూరో మేడం మేడం వచ్చి చూసింది, ట్రీట్మెంటు స్టార్ట్ చేద్దాం బాబు అనేది అడ్మిట్ కమ్మన్నారు. అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయినాక పన్నెండున్నరకు వచ్చింది మేడం, చూసి స్టార్ట్ చేసింది. తెల్లారి వచ్చేసింది, మళ్ళీ చూసింది. మరి బాబుకైతే సిజరింగ్ వాంటెడ్ ఉంది, మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు డిసిజన్ తీసుకోండి అన్నారు. మేడం మాకు ఆపరేషన్ అయితే వద్దు, మాకు దేవుడు ఉన్నాడు, మా దేవుడు కంపల్సరీ ముడతాడని మేడంతో నేను ధైర్యంగా చెప్పుకోవడం జరిగింది. మేడం అలానే ఉండి నవ్వింది. మా మిస్సెస్ కూడా కృంగిపోయింది. ఇమీడియట్లీ ఆమె ఆమె గుండె ఆగిపోయినట్టే అదిలిపోయింది అన్నట్టు. ఆహా ఆపరేషనా, మళ్ళీ వన్ సైడ్ కాకుండా టూ సైడ్ ఆపరేషన్ అన్నారు. అద్దు అని చెప్పేసిన. ఆమెకు చెప్పిన ఏం కాదు, వానికి ఏం కాదు, దేవుడు ఉన్నాడు, దేవుడు ముడతాడు. చాలామంది మరి ఎందరో దేవుని మనని కోసం చాలామంది ప్రేయర్ చేస్తున్నారు, సంఘం ప్రేయర్ చేస్తుంది, నాకు తెలిసిన వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. అందులో ఒక్కరి ప్రార్థన అన్నా దేవుడు వింటాడు. ఆ విశ్వాసంతో నువ్వుండు, నువ్వు కూడా ప్రేయర్ చేసుకో, నేను కూడా ప్రేయర్ చేసుకుంటా అని పక్క పక్కకే మాకు రెండు బెడ్లు ఇవ్వడం జరిగింది. నాకో బెడ్డు, మా మిస్సెస్కో బెడ్ ఇవ్వడం జరిగింది. అట్లనే ట్రీట్మెంట్ చేసుకున్నాం. మళ్ళీ ఫిజియోథెరపీ మేడం వచ్చి కూడా చెప్పింది, ఆమె కూడా అలా అని చెప్పింది, మేడం మాకు వద్దు, ఓన్లీ ట్రీట్మెంట్ కరిగిపోయే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అన్న వాళ్ళే. టూ డేస్ అయిపోయింది. టూ డేస్ మళ్ళీ వన్ థర్టీకి వన్కి వచ్చేసింది మేడం. చెప్పి కొద్దిగా క్యూర్ అయింది కదా, ఏం కాదు, మెడిసిన్ రాద్దాం అన్నది. మళ్ళీ ఒక రిపోర్టు మనం పంపిద్దాం, ఆ ఎంఆర్ఐ సిడి అండ్ రిపోర్టు మళ్ళీ వేరే రిపోర్టుకు పంపిద్దామంటే మళ్ళీ అది రిపోర్ట్ కోసం మేము ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు కూడా అందులో ఏముంది, మందులతోని కరిగిపోయేటట్టు ఉంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుందాం అని మేడం చెప్పింది. ఆ రిపోర్టు కోసం మేము ఇచ్చినాం. మరి ఆ బాబుకు మెడిసిన్ త్రీ మంత్స్ మంద మీరు వాడండి అని ఇచ్చింది. రోజు ఫిజియోథెరపీ చేయమని చెప్పింది. అలానే ఫిజియోథెరపీ ఎలా చేసడం అనేది కూడా మేడము మా యొక్క మిస్సెస్తోని చేసి చూపించింది బెడ్ మీద, ఇలా చేస్తే బాగుంటుందమ్మా, నువ్వు నాకు చేసి చూపించంటే ఆమె చేసి కూడా చూపించింది. అదే రీతిగా బాబుకు ఇంట్లో ఫిజియోథెరపీ మేమే చేసుకుంటున్నాం.
దేవుని కృప వలన అడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కొద్దిగా హ్యాండ్ మాత్రం కొద్దిగా లేపట్లేదు, అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు పరస లేదు. ఇట్లా అంటే ఇంట్లో టైట్గా పట్టుకుంటుండు, ఇటు నుండి ఇటు ఇటు నుండి ఇటు కొద్దిగా స్పర్శ లేదు. రోజు చేస్తుంది. మరి సంఘం ఎంతగానో మరి మా కోసం రిస్క్ తీసుకొని ప్రతిదినం ఉదయకాలం గూగుల్ మీట్లో, సాయంకాలం సంధ్యాకాల గూగుల్ మీట్లో ఎందరో మీరు ప్రార్థించిండ్రు. మరి ప్రార్థించిన మీ అందరికీ, మరి సంఘానికి, మరి దైవజనులకు, వారి కుటుంబానికి, మరి బ్రదర్ ప్రవీణ్ అన్నకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా కాకుండా మళ్ళీ దండపల్లి సంఘం కూడా చాలా ప్రోత్సహించుకుంటా ప్రేయర్లు పెట్టడం జరిగింది. మరి బాబు కోసం మీరందరూ ప్రార్థించండి, మరి నా కుటుంబం కోసం ప్రార్థించండి. ఎందుకంటే మా యొక్క మిస్సెస్ ఇంకా ఆమె ఏంటంటే పూర్తిగా కోలుకోవడం లేదు. అని ఆమె జీవితంలో ఏంటి ఇట్లా జరుగుతుంది అనేది ఆమె పరీక్షించుకుంటుంది. అరే ఏం కాదు, దేవుడు ఉన్నాడు, గొప్ప దేవుడు ఉన్నాడు, ఎంతో మందిని దేవుడు బాగుపరుస్తుండు, చూస్తున్నాం కదా మనం అంటే ఆమెకు క్లారిటీ అనేది రాలేకపోతుంది. దయచేసి మరి ఆమె కోసం ప్రార్థించండి. సమయం మీకు దొరికితే ఆమెతోని ఫోన్లో కూడా ఆమెను సంప్రదించి ఆమెతో మాట్లాడాలని మరి సంఘం మీదట ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నాను. సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. Thank you sir.
Thank you అమ్మా. అద్భుతం.